పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తి పట్టివేత గంజాయి పండించినా తరలించిన అమ్మిన సేవించిన వారిపైన కఠిన చర్యలు తప్పవు పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ పొత్కపల్లి పోలీస్ స్టేషన్ లో గంజాయి కేసులో నిందితుల అరెస్టు వివరాలు వెల్లడించడానికి నిర్వహించిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ కేసు అరెస్టు వివరాలను వెల్లడించారు అక్రమ రవాణా చేస్తున్న గంజాయి నిందితుల్ని పట్టుకున్న సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి ఎస్ఐ దీకొండ రమేష్ సిబ్బంది ఎస్ఐ రత్నాకర్ పిసి రాజు యాదవ్ హరీష్ రాము శివశంకర్ రాజేందర్ రాజు రమేష్లను ఏసీపీ గజకృష్ణ అభినందించారు తొంభై పన్నెండు బావి ప్రాంతంలో ఉత్కపి లౌడ్ స్పోర్ట్స్లో ఉన్నటువంటి లక్ష్మి కోసండా మీకు అందరికీ తెలుసు ఆ ప్రాంతంలో విగిచికి చూస్తుండగా ఒక వ్యక్తి కార్ రావుడు మనమాస్పద అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో చెక్ చేయడం దానిలో నాలుగు కిలోల పైన అంటే నాలుగు కిలోలు వంద గ్రాములు వంద అంటే చూపితే మనకు తెలిసింది నాలుగు కిలోల పైన ఎండు గంజాయి దొరకడం దాని విలువ వంద రెండు లక్షల చిల్లర ఉంటుంది అందులో ఉన్నటువంటి అది వివరాలు తెలుసుకుంటే అతను అని ఉస్మాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి ఆ ఓన్ కార్ అతను కార్ ఓనర్ క్రామ్ డ్రైవర్ అతను ఈ ఓనర్ క్రామ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అవుతారు మీకు తెలుసు ఆ అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ వాళ్ళు పరిచయం కావడం వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు చేసుకురావడం ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్లో పని చేస్తే లాభం రావట్లేదు ఇతను మాకు లాభం పైసలు ఎక్కువ వస్తున్నాయి లాభం మంచి వస్తుంది అని చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ నుంచి కొనుక్కోవడం తీసుకొచ్చి ఉస్మానాబాద్ కరీంనగర్ పెద్దపల్లి కోడెల సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు వర్కర్స్ కావచ్చు మన దగ్గర చాలా బట్టలు ఉన్నాయి రైస్ మిల్లు ఉన్నాయి మీ అందరూ తెలుసు వీటిలో పనిచేసే లేబర్ కొత్త తలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతారేటువంటి ఉద్దేశంతోని ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉందని మేము కూడా ఎప్పటి నుంచి నిఘా పెట్టడం జరుగుతాను వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా మాతారావాసి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ రైస్ మిల్లులు పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా మేము వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి సేకరించి కూడా అతను కేసులో ఉన్నారా లేదా గంజాయి సేవిస్తున్నారా లేదా పాత నేరంలో ఉన్నారా ఇట్లాంటివి కూడా చేస్తున్నాం అందులో భాగంగా మా మన రామోన కమిష కమిషనరేట్ పరిధిలో ఎక్కడ కూడా గంజాయి అనేది ఉండకూడనటువంటి ఉద్దేశంతో గౌరవ సిపి గారు అట్లాగే గౌరవ డిసిపి పెద్దపిల్లి గారు మాకు ఎన్నో సార్లు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది వారి ఆదేశాల మేరకు మేమందరం కట్టుబడి ఎట్టి పైస్లో కూడా గంజాయిలీని కమిషనరేట్గా చేద్దామనేటువంటి మా ఉన్నతాధికారుల ఆలోచన మేరకు మేము కూడా పనిచేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు ఈ కార్లో వెళ్తున్నటువంటి గంజాయిని పట్టుకోవడం మా పుతక ఎస్ఐ రమేష్ గారు వారి సిబ్బంది పట్టుకోవడం జరిగింది ఇతన్ని నేను ఇప్పుడు జుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం యాక్చువల్గా గంజాయి పండించిన గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసిన అట్లాగే ఎవరైనా అమ్మిన తాగిన ఎన్డిపిఎస్ యాక్ట్ ఒకటి ఉన్నది భారతదేశంలో కఠినమైన చట్టాలలో అదొకటి అదొక చట్టం దానిలో కనుక మేము కేసు పెట్టడం జరుగుతుంది గంజాయి ఇప్పుడు ఈ నాలుగు రకాల సంబంధించినటువంటి నేరాల్లో ఖచ్చితంగా అందులో నేరం రుజువైతే భారీగా అంటే పెద్దగా శిక్ష పడే అవకాశం ఉన్నది కాబట్టి అట్లాగే ఈ గంజాయి సేవించేవారిని ఇట్లా ఇటువంటి ఎవరు కూడా పండించిన చెప్పింది పండించిన ట్రాన్స్పోర్ట్ చేసిన అమ్మిన గంజాయి తాయినా దయచేసి మా కన్సర్ లోకల్ పోలీస్కి తెలియజేయండి ఒకవేళ మీరు మాకు చెప్తే మీకు ఇబ్బంది ఉంది భయం ఉంది మేము లీక్ చేస్తామని మీకు అనుమానం అక్కర్లేదు ఒకరు అలవాటు ఏమైనా ఉన్నా కూడా మీరు వంద హండ్రెడ్ నెంబర్ డైల్ చేయొచ్చు ఎక్కడైనా మీరు ఎవరైనా గంజాయి ట్రాన్స్ఫోర్డ్ చేస్తున్నారు పలానా వెహికల్లో తెలిసి ఎమ్మడే చెప్పండి పలానా వ్యక్తి తాగుతున్నారు గంజాయి ఎమడే చెప్పండి మీ పేర్లు హండ్రెడ్ పర్సెంట్ గోప్యం ఉంచబడితే ఎటువంటి పరిస్థితులు కూడా మీ పేర్లు బయటికి రావు కాబట్టి ఈ సందర్భంగా పెద్దపూరి డివిజన్ పదనందరికీ పెద్ద డివిజన్ పోలీస్ తరఫున మా రిక్వెస్ట్ మా మనవి ఏంటంటే ఈ అసాంఘిక శక్తులు సపోజ్ ఎవరో తను గంజాయి తాగుతున్నాడు మనకెందుకు లేని ఊరుకోవద్దు తాగిన మనం రోడ్డు పండు వెళ్తుంటాం అతను గంజాయి తాగుంటే మనకు అతను ఏం చేసేది లేదు అది ఎవరో తాగితే అనుకోదు అతను చేసే చర్య వల్ల మనకి నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది తాగకపోయినా ఆ మనిషి పిచిపిచ్చి అయిపోయి ఏదైనా ప్రమాదం మనకు గురి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలు ఎవరికి వాళ్ళు నిర్లక్ష్యంగా మాకెందువులే అనేటువంటి బాధ్యత లేని మనతత్వం ఉండకుండా కనీసం ఈ భారత పౌరులుగా ఈ పెద్దపల్లి జిల్లా పౌరులుగా పెద్దపల్లి డివిజన్ పౌరులుగా బాధ్యత గల పౌరులు ఇక్కడ ఉన్నారని భావిస్తున్నాం ఖచ్చితంగా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అసహన్య శక్తుల పట్ల ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ధైర్యంగా నమ్మకంగా మాకు ఫోన్ చేయండి పోలీస్ లోకల్ పోలీస్ నమ్మండి లోకల్ పోలీస్ చేయండి లేదా అందరికీ డైల్ చేయండి ఈ సందర్భంగా మన చేస్తాం యువతకు సంబంధించి ఈ గంజాయి అలవాటు చేసుకుంటూ రాడే భాగంగా పోలీస్ తరఫున టీజీఆర్ అనేది ఒక సంస్థ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉందో మీకు తెలుసు గంజాయి పట్ల దానిలో భాగంగానే వంద శాతం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఒప్పించి కాలేజీలలో స్కూళ్ళల్లో ఇక్కడ ఇప్పుడు ప్రైస్ బిల్లల్లో వర్కర్స్ దగ్గర కావచ్చు ఇటుక బిల్ల దగ్గర కావచ్చు ప్రతి చోట గంజాయి సేవించే అవకాశం ఉన్న ప్రతి చోట కూడా మేము పోలీస్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం దానివల్ల జరిగే ఇటువంటి దుష్ప్రయం దుష్ప్రయోజనాలు ఏముంటే అవి కూడా తెలియజేయడం సేమ్ టైం చటి రీతి చర్యలు తీసుకోవడం అట్లాగే ఇట్లా ఇన్ఫర్మేషన్ పెట్టి లేకపోతే వైకేసేవిలో కానీ ఎంజాయ్ లేకుండా ఈ నాలుగు రకాల సందర్భాలను నిర్మూలించడం అట్లా వివరణ మరీ అడిక్షన్ చేయకుండా కూడా డీఎడిక్షన్ సెంటర్స్కి మా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు డిఎడిక్షన్ కూడా పంపడం రకరకాల కార్యక్రమాలు ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగించే ఉద్దేశం ఉంది కాబట్టి అది డూప్ మాపడానికి ఆ పోలీస్ తరఫున గవర్నమెంట్ ఆదేశం మేరకు గౌరవ సిపి గారు డీజీపీ గారి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం పనిచేస్తాం మీకోసం మేము ఏమున్నది మా మీకు మీకేం తెలిసినా తెలియజేయమని ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తాం